నా పేరు శిరీష అండి. మా ఊరు అమలాపురం అండి. 1,50,000 లోన్ వచ్చిందండి. ఆయుర్వేదం షాప్లో పెట్టుబడి పెట్టుకున్నామండి. వైఎస్ఆర్ ఆసరా 1,1302 రూపాయలు పడిందండి. సున్నా వడ్డీ అయితే 3 సార్లు పడిందండి మా గ్రూప్ తరపున. మా అబ్బాయికి అయితే అమ్మఒడి బాగా ఇస్తున్నారండి, సరైన టైంలో అందిస్తున్నారు. మా అమ్మాయికి అయితే విద్యా దీవెన, వసతి దీవెన అవి కూడా బాగానే కల్పిస్తున్నారు. గతంలో అంటే నెల రోజుకు వచ్చేటప్పుడు 3,000 4,000 అమ్మకం ఉండేదండి. వ్యాపారానికి అభివృద్ధి చేసుకున్న తర్వాత 10,000 వరకు వస్తుందండి రోజుకు ఆదాయం. పొరపాట్లు ఏమన్నా ఉన్నా వచ్చి సరిదిద్దడం వాలంటీర్లు చాలా బాగా చేస్తున్నారండి. ఇన్ని పథకాలు పెట్టి మాకు నమ్మకాన్ని అందించిన జగనన్న, మీరిచ్చే ధైర్యం, మీరిచ్చే నమ్మకాన్ని మేము నిలబెడతాం. వ్యాపారంలో అండగానే, పిల్లల విషయంలో అండగా ఇచ్చినందుకు ధన్యవాదాలండి.